Hi friends, welcome to Gana Maddilety channel. Friends, నాలుపల్ల కోడ ఫ్రెండ్స్, నాలుపల్ల కోడే అమ్మకానికి వచ్చింది. సింగిల్ కోడే మాత్రమే అమ్మకానికి వచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం. సో వాళ్ళ ఊరు సరిగా అర్థం కాలే చెప్పారు, కానీ వాయిస్ రికార్డు పెట్టారు. సో పెద్దారవీడు మండలం అంట ఫ్రెండ్స్. రైతు నెంబర్ అయితే టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి మీకు కోడే కావాలంటే. సో సింగిల్ కోడే మాత్రమే అమ్ముతారు. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫొటోస్ తీసి క్లారిటీగా మంచి ఇలా అడ్డంగా పెట్టి మొబైల్ వీడియో ఫొటోస్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. నా వాట్సాప్ నెంబర్, ఛానల్ యొక్క WhatsApp number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero ఇది ఛానల్ నెంబర్. వీడియో ఫొటోస్ పెట్టి రేటు, అడ్రస్, డీటెయిల్స్ పూర్తిగా పెట్టండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. రేటు వాళ్ళని అడగాలంటే కాల్ చేసి, ఇష్టం ఉంటే కాల్ చేయండి. Thank you.